శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్ ఖాతాల్లో కోటిన్నర రూపాయల సొమ్ము మాయం. రంగంలోకి దిగిన సిబిఐ వివరాల్లోకి వెళ్తే గత డిసెంబర్లో ఆగంతకులు ఈ సొమ్మును మాయం చేయగా ఇటీవలే ఆ విషయం బయటకు వచ్చింది. గుర్తు తెలియని వ్యక్తి పోస్ట్ ఆఫీస్ పోర్టల్లో ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేయగా ఈ విషయమై దర్యాప్తు ప్రారంభించిన ఉన్నతాధికారులు 34 ఖాతాలలో సొమ్ము మాయమైనట్టు గుర్తించారు. వెంటనే దర్యాప్తు ప్రారంభించి 5గురు పోస్ట్ ఆఫీస్ సిబ్బందిని సస్పెండ్ చేశారు. ఈ నేపథ్యంలో పోస్ట్ ఆఫీస్ అధికారులు ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్ను శుక్రవారం సందర్శించారు. నగదు మాయమైన ఖాతాదారులకు సమాచారం అందించారు. వారి వద్ద నుండి పాస్ పుస్తకాలను, ఇతర వివరాలను సేకరించారు. ఈ సందర్భంగా పోస్టల్ ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ మీడియాతో మాట్లాడుతూ 34 ఖాతాలను ఆన్లైన్ ద్వారా గడువుకు ముందుగానే మూసివేసి ఆ సొమ్మును కాజేశారని పేర్కొన్నారు. ఆన్లైన్ ద్వారా వచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేశామని, ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్లో ఈ మేరకు ఖాతాదారుల నుంచి క్లీన్ అప్లికేషన్లు ప్రాసెస్ చేస్తున్నామని, ఉన్నతాధికారులు ఈ నేరాన్ని సిబిఐకు అప్పగించారని, ఖాతాదారులకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని, వడ్డీతో సహా పూర్తి మొత్తాన్ని వాళ్లకి చెల్లించడం జరుగుతుందని హామీ ఇచ్చారు.
కట్టామండి. 2030లో మెచ్యూరిటీ పీరియడ్ ఉంది. 16 lakhs రావాలి 2030కి. కానీ ఇప్పుడు ఏదో స్కీమ్ అయింది, అకౌంట్ నెంబర్ కొడితే నిల్ అనేసి వస్తుంది. పాన్ ఇండియా జరిగిందా అంటే లేదు, పాన్ ఇండియా కాదు, ఒట్టి ఇచ్చాపురంలోనే జరిగింది. ఇచ్చాపురం బ్రాంచ్లోనే 34 మెంబర్స్ ఉన్నారు నాతో పాటు. అందరిది ఎవరిది 5 lakhs, ఎవరిది 10 lakhs, ఎవరిది అలా 8 lakhs, పెద్ద పెద్ద అమౌంట్కి
సార్ ఎందుకు ఒరిజినల్ బుక్లు ఇచ్చేసి మాకు ప్రూఫ్ ఏంటి అనేసి మేము అడిగాం సార్. మీకు ఒక జిరాక్స్ కాపీ ఇస్తాం అనుకున్నాం అంటున్నారు సార్. ఇస్తాము, అది ఉంటే సరిపోద్ది అంటున్నారు. మేమేమో ఇవ్వమంటున్నాం, వెనకడుగేస్తాం. ఒరిజినల్ బుక్ 10 లక్షలు, 10 లక్షలు.
మీదెంతమ్మా? 10 లక్షలు. మీదమ్మా?
మాది 5 లక్షలు. మాది 6 లక్షలు.
మీదండి?
8 లక్షలు.
ఇక్కడికి ఈరోజు ఎందుకు వచ్చామంటే, ఇక్కడ ఇచ్చాపురం పోస్ట్ ఆఫీసులో ఉన్నటువంటి కస్టమర్ల అకౌంట్లన్నీ కొన్ని అందులో సుమారుగా ఒక 30 వరకు ఆన్లైన్లో వాళ్ళకి తెలియకుండా క్లోజ్ అయిపోయాయి. సో ఈ విధంగా మాకు ఎలా తెలిసిందంటే, ఒక కస్టమర్ మేబీ అన్నోన్ పర్సన్ ఆన్లైన్లోనే మాకు ఒక పీజీ పోర్టల్ ద్వారా కంప్లైంట్ పెట్టారు. ఆ కంప్లైంట్ పెట్టిన తర్వాత దాన్ని మేము అలా ఆన్లైన్లో ఏ విధంగా క్లోజ్ అవుతాయనే ఒక విషయాన్ని శోధించి మేము ఒక ఎంక్వైరీ స్టార్ట్ చేయగా, ఇలా ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి అకౌంట్లన్నీ అందులో కొన్ని ఆన్లైన్ ద్వారా వాళ్ళకి తెలియకుండా క్లోజ్ అయిపోయాయని తెలవడం, అందులో బాధ్యులైతే ఎవరెవరైతే అందులో ఉంటారు అనేటువంటి విషయాన్ని మేము అనుమానించిన వ్యక్తులందరినీ కూడా శ్రీకాకుళం పోస్టల్ డివిజన్ ఎస్పీ గారు వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. తర్వాత ప్రస్తుతానికి ఇందులో ఇటువంటి ఆన్లైన్ మోసాలు ఇంకా ఎన్నెన్ని పోస్ట్ ఆఫీసులో జరిగి ఉంటాయి, మొత్తం డివిజన్ మొత్తంగా మేమందరం కూడా ఎంక్వైరీ చేస్తున్నామండి. అందులో భాగంగా ఈరోజు కస్టమర్లకి మేము అప్రోచ్ అయ్యాం. కస్టమర్లకి అప్రోచ్ అయ్యి వాళ్ళ తాలూకా క్లెయిమ్ అప్లికేషన్లు అనేటువంటి ప్రాసెస్ చేయడం జరుగుతుందండి.
సార్, ఎన్ని అకౌంట్లకు సంబంధించి ఉంటుంది సార్?
సుమారు ఇప్పటి వరకు మాకు ఒక 34 అకౌంట్లలో ఇలా ఫ్రాడ్ జరిగిందని వచ్చింది.
ఏ ఏ అకౌంట్లు సార్?
అన్నీ ఫిక్స్డ్ డిపాజిట్స్ అండి, కేవీపీ అని, టీడీలు అని. అంటే మ్యాక్సిమం 90% కేవీపీ కిసాన్ వికాస్ పత్రంలో ఈ ప్రీమెచ్యూర్ క్లాజెస్ చేయడం జరిగిందండి.
అయితే ఇప్పుడు ఏవైతే డబ్బు కోల్పోయారో ఖాతాదారులకు మీరు ఇచ్చే హామీ ఏంటి సార్?
తప్పకుండా డిపార్ట్మెంటు అనేటువంటిది బాధ్యత వహిస్తుంది. కస్టమర్స్ దగ్గర పాస్బుక్స్, వాళ్ళు ఓపెన్ చేసినటువంటి అకౌంట్లు జెన్యూన్ అని తెలుసుకున్న తర్వాత వాళ్ళకి కట్టినటువంటి రూపాయి వడ్డీతో సహా డిపార్ట్మెంట్ అనేటువంటిది ఇప్పించడం జరుగుతుందండి. అందులో భాగంగానే ఈరోజు ప్రాసెస్ స్టార్ట్ చేసాము, క్లెయిమ్స్ తీసుకోవడం జరుగుతుంది.
ఇది ఉన్నత స్థాయి దర్యాప్తు ఏమైనా జరుగుతుందా సార్?
తప్పకుండా జరుగుతుందండి, జరిగింది కూడా. ఈ విషయాన్ని మేము ఆల్రెడీ సిబిఐ కూడా ఇవ్వడం జరిగిందండి ఈ కేసు.